అందరికీ నమస్కారం. Welcome to Aviyan Story World. దరి చేరవా ప్రేమ తదుపరి భాగం. అరుంధతి, సరే ఒక పని చెయ్యి, అర్ధరాత్రి తన గదిలోకి వెళ్ళి తలుపు వేసి నీకు నచ్చింది చేసుకో, ఎవరూ రాకుండా నేను చూస్తాలే. నెమ్మదిగా లేచి రూమ్లోకి వెళ్ళి డోర్ లాక్ చేస్తాడు. బెడ్ మీద పడుకుని ఉంటుంది జాను. దగ్గరికి వెళ్ళి అలానే చూస్తూ ఉంటాడు తన్ని. నెమ్మదిగా తన దగ్గరికి వెళ్ళి తను కప్పుకున్న బ్లాంకెట్ తీసేసి తన లిప్స్ పట్టుకుని దగ్గరికి రాబోతుండగా వాడి ప్రెజెన్స్ స్ట్రేంజ్గా అనిపించి జాను కళ్ళు తెరుస్తుంది. భయపడి గట్టిగా అరవగానే లిప్స్పై హార్డ్గా కిస్ చేస్తూ లిప్స్ క్లోజ్ చేస్తాడు. తను ఎంత గింజుకున్నా వదలకుండా మీద పడి వాడి కోరికను తీర్చుకోవడానికి చూస్తాడు. పైశాచికంగా అమ్మాయి మీద దాడి చేస్తున్నాడు. జాను అరుపుకి రూమ్లోకి వచ్చిన మేఘ ఎవడ్రా నువ్వు అని వాడి తలపైన అక్కడున్న ఫ్లవర్ వాస్తో కొడుతుంది. వాడు ఒక్కసారిగా తగిలిన దెబ్బకి ఆ అని అరిచి తల పట్టుకుని నిలబడగానే చెంప పగలగొడుతుంది. వాడిని తోసేసి వెళ్ళి భయంతో మేఘాని గట్టిగా హత్తుకుంటుంది. జాను ఆదిత్య చెల్లెలి ఫ్రెండ్, మీకు సెకండ్ పార్ట్లో వస్తుంది కదా. మేఘ, ఏడవకు జాను, భయపడకు, పద ఇక్కడి నుండి వెళ్దాం అనుకునే లోపు వాడిసారి మేఘ జుట్టు పట్టుకుంటాడు. జాను డోర్ తీద్దామని ట్రై చేస్తుంటే అబ్బా ఒక దెబ్బకి రెండు పిట్టలు ఏం దొరికారే ఇద్దరు అనగానే మేఘ వాడి కాలు గట్టిగా తొక్కగానే జుట్టు వదిలేస్తాడు. మళ్ళీ పారిపోతుండగా మేఘ చేయి పట్టుకుని జానుని వెనకాల నుండి పట్టుకుంటాడు. పట్టుకున్న చేతిని మేఘ గట్టిగా కొరికేస్తుంది. దెబ్బకిద్దరిని ఒకేసారి వదిలి చేయి చూసుకుంటాడు. అప్పటికే జాను డోర్ తీయడంతో బయటికి పారిపోతారు ఇద్దరు. ఒసేయ్ దాన్ని ఎంజాయ్ చేద్దామని వచ్చాను, దాన్ని వదిలేసినా నిన్ను మాత్రం వదలను, నన్నే కొడతావా అని వెనకాల వెళ్తాడు. కానీ బయట మెయిన్ డోర్ అరుంధతి లాక్ చేసి తన మనుషుల్ని కాపలా పెట్టి తన రూమ్కి వెళ్ళి పడుకుంది. ఎంత లాగినా వీళ్ళకి డోర్ రాకపోవడంతో వేరే రూమ్లో ఒకరినొకరు పట్టుకుని కనిపించకుండా దాక్కుంటారు. మేఘ, జాను ఇక్కడే ఉండు, నా ఫోన్ ఆ రూమ్లో పడిపోయింది, మా అన్నకి కాల్ చేస్తాను. జాను, వద్దుమా, వాడికి దొరికిపోతావు, ఈ రూమ్లోనే ఉందాం. మేఘ, ఇక్కడున్నా దొరికిపోతాం, వాడు పక్కా ప్లాన్తో వచ్చాడు అని నెమ్మదిగా వాడి ఇల్లంతా వీళ్ళ కోసం వెతుకుతుంటే ఫోన్ కోసం ముందు వీళ్ళ ఉన్న రూమ్కి వెళ్తుంది మేఘ. ఎక్కడున్నారే మీరు, ఎంత కష్టపడినా నా నుండి తప్పించుకోలేరని వెతుకుతూ జాను ఉన్న రూమ్ దగ్గరికి వచ్చి వెంటనే జాను జుట్టు పట్టుకుని బయటికి లాగేస్తాడు. ఎక్కడే నీ ఫ్రెండ్, నన్నే కొడుతుందా, ప్లీజ్ మమ్మల్ని వదిలే అని బ్రతిమలాడుతుంటే సిగరెట్ తీసుకుని వెలిగించి నోట్లో పెట్టుకుని రావే బయటికి, అయినా తను రాకపోయేసరికి చూడు నిన్ను ఎలా రప్పిస్తాను అని ఆ సిగరెట్తో జాను చేతి మీద కాలుస్తాడు. జాను గట్టిగా అరిచేసరికి మొబైల్ కోసం రూమ్లో వెతుకుతున్న మేఘ భయంతో బయటికి వస్తుంది. వాడి మనిషిని జానుని పట్టుకోమని వదిలేసి మేఘ దగ్గరికి వస్తుంటే భయంతో వెనక్కి నడుస్తుంది. గోడ రాగానే ఆగిపోతుంది. దగ్గరికి వస్తున్న వాడిని చూడగానే కళ్ళు మూసేసింది. వాడు కరెక్ట్గా మేఘ మీద చెయ్యి వేయబోతుండగా తలుపు దడేలనే శబ్దంతో తెరుచుకుని మేఘ దగ్గరున్న వాడిని ఒకేసారి తంతాడు ఆదిత్య. వెంటనే ఆ శబ్దానికి కళ్ళు తెరిచిన మేఘ అక్కడున్న ఆదిత్యని చూడగానే గట్టిగా హత్తుకుంటుంది. ఆదిత్య తనని హోల్డ్ చేసి ఏడవకురా, ఏం కాలే అని మేఘ కొంచెం కామయ్యాక తనను వదిలి రఘునందన్ దగ్గరికి వెళ్ళి నా చెల్లెలి మీద చెయ్యేయాలని చూసావురా, బెల్ట్ తీసి ఆడపిల్ల కనిపిస్తే ఆగదా అని పిచ్చి పిచ్చిగా కొడుతూ నిన్ను వదలను రాని సడన్గా ఆగిపోతాడు. వెంటనే ఆదిత్యని తోసేసి అక్కడి నుండి పరిగెడతాడు రఘునందన్. బయట రఘు మనుషుల్ని కొట్టి లోపలికి వచ్చారు నీల్, అశ్విన్. వాడి మనుషులు కూడా బయటికి పారిపోతారు. మేఘా జానుకి వాటర్ ఇచ్చి కూర్చోపెట్టింది. అశ్విన్, అరే ఆది ఏమైందిరా, వాడిని వదిలేసావేంటి? ఆది ఆది అనగానే అశ్విన్ వాడిని ఇంతకుముందు నేను చూశాను, తర్వాత చెప్తాను. అశ్విన్ చాలా లేట్ అయింది, నువ్వు ఇంటికెళ్ళు, తనూజ అసలే ప్రెగ్నెంట్, కంగారు పడుతుంది. Aditya, Janu are you okay? వాడిని వదలను, నువ్వు కంగారు పడకు. మీ పేరెంట్స్ ఎప్పుడు వస్తారు? 3 డేస్లో వస్తారన్నయ్య. మేఘా, అందుకే నేను తనకి తోడుగా వచ్చానన్నయ్య. నీల్, అసలు ఎవడాడు? జాను, బాబాయ్ ఇంట్లో రెంట్కి వచ్చారు కొత్తగా. ఎవడో ఏంటో తెలుసుకోకుండా రెంట్కి ఎలా ఇస్తారు? ఆదిత్య, జాను మీ పేరెంట్స్ వచ్చే వరకు నువ్వు మా ఇంట్లో ఉండు, బ్యాగ్ తెచ్చుకో అని ఆదిత్య వెళ్ళగానే నీల్, నువ్వు ఇంకా వెళ్ళలేదా అని అశ్విన్ ఉద్దేశించి అడిగాడు. అశ్విన్ నీల్ భుజంపై చెయ్యి వేసి ఆ టైంలో మేఘా నీతో ఎందుకు మాట్లాడుతుందో కనుక్కుందామని నవ్వుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఇలాంటివి బాగా పట్టుకుంటాడు అనుకుని అప్పుడు గుర్తు తెచ్చుకుంటాడు నీల్. నందినితో స్కూల్లో పాపని చూసిన ఆదిత్య ఆ కన్ఫ్యూజన్లో ఆఫీస్కి వస్తాడు. తన ఛాంబర్లో కూర్చుని అసలు ఏం చేస్తుంది శాలిని అని అంటుంది, పాపకి థ్రెట్ అని స్కూల్లో చెప్పిందా? తను శాలిని అయితే నా మనసు ఎందుకు పదే పదే నందిని అని చెప్తుంది? ఈ కన్ఫ్యూజన్ ఏంటి అని శ్రీకర్కి కాల్ చేస్తాడు. శ్రీకర్ వచ్చాక ఎంక్వైరీ చేసావా శాలిని డీటెయిల్స్? ఎస్ సార్, మన ఆఫీస్కి వచ్చిన శాలిని గారి డీటెయిల్స్ ఏమీ తెలియలేదు సార్, బట్ శాలిని గారి సర్టిఫికేట్స్ అవన్నీ జెన్యూన్, ఫేక్ కాదు. అండ్ కాలేజ్లో ఎంక్వైరీ చేస్తే ఆవిడ ఫోటో చూపించగానే ప్రిన్సిపల్ కూడా గుర్తుపట్టాడు, ఎందుకంటే ఫస్ట్ ఇయర్లో కాలేజ్ టాపర్ అంట సార్ ఆవిడ. ఫ్యామిలీ డీటెయిల్స్ తెలిసాయా? నో సార్ అనగానే ఓకే నువ్వు వెళ్ళు. ఏంటి కన్ఫ్యూజన్ అని తల పట్టుకుని కూర్చున్న ఆదిత్య క్యాబిన్లోకి వస్తాడు అశ్విన్. అదే టైంకి ఆదిత్య వచ్చాడని తెలిసి నీల్ కూడా క్యాబిన్లోకి వస్తాడు. అశ్విన్, నందు గురించా? నీ ఆలోచనలకి అన్వర్తి క్యాండిడేట్ రా తను, వదిలే, ఆలోచించకు. నీల్, ఎందుకు అశ్విన్ అలా అంటున్నావు? నందు ఎంత మంచి అమ్మాయో మనకి తెలుసు అంటాడు వస్తున్న కాల్ కట్ చేస్తూ. అశ్విన్, అయితే వీడిని వదిలేసి వెళ్ళిపోయింది, పెళ్లి కూడా చేసేసుకుంది, వీడికి పెళ్లి ఫొటోస్ పంపి తన గురించి ఆలోచించొద్దని లెటర్ కూడా రాసింది కదా, వాడిచ్చిన రింగ్ కూడా వాడి మొహాన్నే కొట్టింది. నీలేదో చెప్పేలోపు ఫోన్ మోగుతుంటే అశ్విన్, అరే మళ్ళీ మళ్ళీ చేస్తున్నారు, ఫస్ట్ లిఫ్ట్ చెయ్యి. అక్కడి నుండి పక్కకి వెళ్ళి ఫోన్ లిఫ్ట్ చేసి, ఏయ్ ఆదితో ఉన్నాను. మేఘ, ఈ టైంలో ఇద్దరు ఏం చేస్తున్నారు? నీల్, నీకన్నీ చెప్పాలా? మేఘ, చెప్పాలి. సరే నీ అన్నకి చెప్తాను మధ్యాహ్నం నువ్వు కాలేజ్లో చేసిన పని. మేఘ, చెప్పు. మా అన్న వచ్చి ఇంకొక 4 అనేలోపు జాను అరుపు వినిపించడంతో బాయ్ నీలని పట్టుకుని లోపలికి వెళ్తుంది. కానీ తను కాల్ కట్ చేయలేదు. మొబైల్ పట్టుకుని లోపలికి వెళ్ళిన మేఘ ఎవడ్రా నువ్వు అని వినిపించిన వాయిస్కి ఏదో తేడాగా అనిపించి స్పీకర్ ఆన్ చేయగానే వాడి అరుపు, జాను ఏడుపు వినిపించేసరికి స్పీడ్గా కార్స్ దగ్గరికి పరిగెడతారు ముగ్గురు. అలా అక్కడికి వెళ్ళారు ముగ్గురు. నీల్, మేఘ, జాను నలుగురు ఆదిత్య కారులో ఇంటికి బయలుదేరారు. ఆదిత్య పక్కన నీల్ కూర్చుంటే ఇద్దరు వెనక కూర్చున్నారు. జాను మేఘాపై పడుకుంటే ఆదిత్య మాత్రం రఘు గురించి ఆలోచనలో పడ్డాడు. నీల్ ఫ్రంట్ మిర్రర్ అడ్జస్ట్ చేసి మేఘనే చూస్తున్నాడు. కార్ విండోలో నుండి బయటకు చూస్తుంది. కళ్ళలో నీళ్ళొస్తుంటే తుడిచేస్తుంది. సడన్గా మిర్రర్లో మేఘను చూస్తున్న నీల్ని చూసిన ఆదిత్య, వీళ్ళ లవ్ నైట్ కాల్స్ మాట్లాడుకునే వరకు వచ్చిందా? నాకు రీసెంట్గానే కదా తెలిసింది. నందిని ఫస్ట్ డే అని గుడికి వెళ్ళినప్పుడు ఆదిత్య కనిపిస్తాడు కదా, ఆ రోజు మేఘనని ఫాలో చేస్తూ గుడికి వస్తాడు ఆదిత్య. అక్కడ నీల్ మేఘన కలిసి ఉండడం చూస్తాడు. నీల్ మాత్రం ఆదిత్యని కూడా పట్టించుకోకుండా బాగా భయపడిపోయింది అనుకుంటూ మేఘననే చూస్తున్నాడు. అలానే ఇంటికి వెళ్ళిపోయారు వాళ్ళు. నీల్ని వాళ్ళ ఇంటి దగ్గర దింపి, నీ కారు ఆఫీస్లో ఉండిపోయింది కదా, మార్నింగ్ నేను పిక్ చేసుకుంటా అని వీళ్ళు ఇంటికి వెళ్ళిపోయారు. ఇంటికి వెళ్ళిన ఆదిత్య జరిగింది ఏది ఇంట్లో తెలియనివ్వద్దని, ఇంకేం ఆలోచించొద్దని చెప్పి వాళ్ళిద్దరిని రూమ్కి పంపి తన డౌట్ కన్ఫర్మ్ చేసుకోవడం కోసం రూమ్కి వెళ్తాడు. అలా 4 రోజులు గడిచిపోయాయి. ఆదిత్య అస్సలు వర్క్ కాన్సన్ట్రేట్ చేయకపోవడంతో వర్క్ ప్రెషర్ అంతా నీల్పై పడింది. ఎర్లీ మార్నింగ్ నీల్ని రమ్మని ఆఫీస్కి వెళ్ళాడు. నీల్ ఇంత మార్నింగ్ ఎందుకు అనుకుని ఆఫీస్కి వెళ్ళేసరికి లోపలున్న అశ్విన్ని చూడగానే ఏదో అయింది మళ్ళీ అనుకున్నాడు నీల్. ప్రాబ్లం ఏంట్రా అనగానే ఒక ఫోటో చూపించాడు. ఆదిత్య, నందిని నన్ను వదిలి వెళ్ళిపోయాక కొన్ని డేస్ తర్వాత కాలేజ్ అడ్రస్కి నా కోసం వచ్చిన ఫొటోస్ అండ్ రింగ్, ఇది నందిని పెళ్లి ఫోటో. అశ్విన్, ఇదంతా మాకు కూడా తెలుసు కదా, ఇప్పుడు ఎందుకు చెప్తున్నావు? ఒకసారి ఆ ఫొటోస్ క్లియర్గా చూడు. ఇద్దరు అక్కడున్న 4 ఫొటోస్ చూశారు. నీల్, 1 వీక్ బ్యాక్ జాను ఇంట్లో చూసినవాడు కదా వీడు, నందిని పెళ్లి చేసుకుంది వీడినా? ఈ వెధవ నందిని హస్బెండ్నా? ఆదిత్య, యాక్చువల్లీ ఆ రోజు నాకు వాడిని ఫొటోస్లో చూసినట్టు స్ట్రైక్ అయ్యి ఆగిపోయాను. ఈ లోపు వాడు ఎస్కేప్ అయ్యాడు. అలాంటి వాడిని నందిని పెళ్లి చేసుకుందని తెలిసినప్పటి నుంచి అసలు బ్రెయిన్ పనిచేయలేదురా. అశ్విన్, కానీ అప్పుడే చెప్పొచ్చు కదా. ఆదిత్య, ఒకసారి ఆ 4 ఫోటోలు మళ్ళీ క్లియర్గా చూడండి. ఒక ఫోటో చూపించి అందులో పెళ్లి కూతురు వెనకాలన్న కర్టెన్ చివరి చూడు. అశ్విన్, ఎవరో అమ్మాయి. అరే తను నందినీరా. ఆదిత్య, ఇన్ని రోజులు పెళ్లి కూతురు నందిని అనుకున్నాం, కానీ ఫొటోస్లో ఉన్న పెళ్లి కూతురు నందినిలా ఉన్న వేరే అమ్మాయి. ఇన్ని రోజులు నా దగ్గరే ఉన్న నా చూపు ఎప్పుడు పెళ్లి కూతురు దగ్గరే ఉండిపోయింది. నీల్, ఇప్పుడు అర్థమైందిరా, పెళ్లి కూతురు మదిశాలిని, నందిని అక్క. I mean they both are twins. Ashwin, అంటే ఇక్కడికి వచ్చిన అమ్మాయినా? నీకెలా తెలుసు? అవును ఆదిత్య, ఇక్కడికి వచ్చింది నందిని, వాళ్ళ అక్క సర్టిఫికేట్స్ యూస్ చేసుకుని వచ్చిందంట. అని ఇది నీకు తెలిసిన మరుక్షణం ఊరు వదిలి వెళ్ళిపోతుంది. అండ్ తనకి నీ గురించి ఆలోచించేంత టైం లేదంట. వాళ్ళ బావతో ఏదో ప్రాబ్లం అని పాపని తీసుకుని వచ్చేసాను అంది. కోర్ట్ కస్టడీ అని నందు చెప్పిందంతా చెప్తాడు నీల్. వాళ్ళు మాట్లాడుకున్నాక ఇద్దరు వెళ్ళిపోతారు. అప్పుడే ఆఫీస్కి వచ్చి తన క్యాబిన్లో కూర్చుంటుంది నందిని. తననే చూస్తూ ఆదిత్య ఆలోచన నీల్ చెప్పిన మాటల దగ్గరే ఆగిపోయింది. అంటే తను నందిని అని నాకు తెలియకూడదా?
ఓకే జూనియర్, నువ్వు శాలినీలా ఎలా ఉంటావో నేను చూస్తాను. ఇక నుండి చూడు ఈ విక్రమాదిత్య గేమ్. ఆ వెధవ నీకు బావా? నిత్యని వాడి నుండి సేవ్ చేయడానికి ఇదంతా చేస్తున్నావా? ఎంత మంచిదానివమా, అక్క కూతురు కోసం ఆస్తి మొత్తం ఇచ్చేసావా? మరి నన్నెందుకు వదిలేసావు? పెళ్ళయిందని నన్ను వదిలి వెళ్ళిపోయావు కదా. ఖచ్చితంగా ఏదో రీజన్ ఉంది, అది కూడా తెలుసుకుంటా. కానీ అది తెలిసే వరకు నీకు నా టార్చర్ తప్పదు. నిన్ను ఏడిపిస్తే కానీ నిజాలు చెప్పేలా లేవు. నిత్య లాంటి బేబీ డాల్ ఆ వేస్ట్ ఫెలో కూతురా? నీకు నేను హెల్ప్ చేస్తాను జూనియర్. కాకపోతే నీ కోసం కాదు, బేబీ డాల్ ఫ్యూచర్ కోసం. ఆ వేస్ట్ ఫెలో కూతురుగా తను పెరగకూడదు. ఎంత కష్టమైనా పాప కస్టడీ నీకు వచ్చేలా నేను చేస్తాను. ఈ స్టోరీ మీకు నచ్చితే ఒక లైక్ కొట్టి కామెంట్ చేయండి. Please subscribe to our channel Aviyan Story World. Thanks for watching.